Devara చిత్రానికి ప్రమోషన్లలో భాగంగా కుప్పంకు సంబంధించినటువంటి జూనియర్ ఎన్టీఆర్ అభిమానులు వచ్చేసి ఒక అరుదైన ఘనత సాధించారు అని చెప్పొచ్చు. గతంలో ఏ హీరోకి ఇటువంటి అరుదైన ఘనత ఇవ్వలేదు స్టూడెంట్స్. అంటే దాదాపుగా 500 మందికి పైగా స్టూడెంట్స్ devara చిత్రానికి సంబంధించి జూనియర్ ఎన్టీఆర్ ఫోటో, అదేవిధంగా devara చిత్రం యొక్క టైటిల్ పడే విధంగా దాదాపుగా స్టూడెంట్స్ మొత్తం అందరి కవరింగ్ కూడా ఈ యొక్క మ్యాజిక్ చేశారు అనేది మనము స్పష్టంగా గమనించుకోవచ్చు. ఈ యొక్క విజువల్స్ను కూడా మనం వీడియో ద్వారా కూడా చూడొచ్చు. అంటే గతంలో కూడా ఏ హీరోకు కూడా ఇలాంటి అవకాశం రాలేదు, ఇలాంటి పరిస్థితి కూడా నెలకొల్పలేదు అనేది మనము అభిమానులు గమనించుకోవచ్చు. అంటే మొత్తానికైతే స్టూడెంట్స్ ఈ యొక్క విధానం చేయడంపై కూడా నందమూరి అభిమానులు తెగ ఆనందం వ్యక్తం చేస్తున్నారు అనేది మనము స్పష్టంగా గమనించుకోవచ్చు. వీడియో మీకోసం కూడా.